రఘురామకృష్ణరాజు గారి వ్యవహారం మొదటి నుంచి చాలా కన్ఫ్యూజింగ్గానే ఉంది. వైసీపీ టికెట్ మీద ఎంపీగా ఎన్నికయి తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీని విమర్శిస్తూ వచ్చాడు 5 సంవత్సరాల పాటు. అటు వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారంటే అది లేదు. వైసీపీ ఎంపీగానే కొనసాగుతున్నాడు, తెలుగుదేశం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నాడు, బీజేపీతో సంబంధాలు పెట్టుకున్నాడు, ఏ పార్టీలోనూ సభ్యత్వం లేదు. ఆయన ఇతర పార్టీలతో సభ్యత్వం పెట్టుకుంటే వెంటనే ఆయనకి ఎంపీ సీట్ టికెట్ పోతుంది. సో అతను ఒక త్రిశంకు స్వర్గంలో కొనసాగాడు. ఇప్పుడు చివరికి ఎన్నికలు రాబోయే వరకే అందరూ తనకు స్నేహితులే, ఎవరైనా తనకు టికెట్ ఇస్తారు, తనని కంపల్సరీ అకామిడేట్ చేస్తారని ఆయన ఊహించుకున్నాడు. కానీ చివరికి ఏమైంది, ఎవరు ఆయన పట్టించుకోలేదు. బీజేపీ టికెట్ ఇవ్వలేదు, తెలుగుదేశం పార్టీ తన దారిని తను వెళ్ళిపోతుంది. బీజేపీ టికెట్ ఇవ్వనందుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళ మీడియా అంతా కూడా బీజేపీని విమర్శిస్తున్నారు, బీజేపీకి ఏదో బాధ్యత ఉన్నట్టు. సో ఫైనల్గా ఆయన కన్ఫ్యూజింగ్లో పడేప్పుడు ఆయనకి చివరికి అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ తనకి ఏదో ఒక న్యాయం చేయాలి, తనని అకామిడేట్ చేయాలి. సో పట్టించుకోకపోతే తెలుగుదేశం పార్టీ కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేశాడు ఆయన. మహా టీవీలో కూర్చొని నాకే న్యాయం చేయలేని వాళ్ళు పోలవరం ఏం కడతారు, ఇలాంటి మాటలు ఆయన మాట్లాడి తెలుగుదేశం పార్టీ కొన్ని హెచ్చరికలు పంపించారు. ఇక వెంటనే తెలుగుదేశం పార్టీ ఈయనకేదో చేయాలి, చేయకపోతే ఆయన ఈ రకమైన కార్యక్రమాన్ని ఎత్తుకొని బయటకు వెళ్తాడేమని చెప్పేసి కొద్దిగా డౌట్ వచ్చింది. సో ఆయనకేదో అకామిడేట్ చేద్దామని చెప్పి మళ్ళీ పిలిచినట్టున్నారు. ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి స్పీకర్ పదవి ఇవ్వండి అని ఆయన అడిగాడా, లేదా వీళ్ళు ఇస్తామని చెప్పి ఆఫర్ చేశారా, అలాంటి వార్త ఒకటి బయటకు వస్తుంది. ఎమ్మెల్యే టికెట్ ఆయనకి ఇవ్వాలంటే 144 సీట్లు ఆల్రెడీ ప్రకటించేశారు. సో ఉండి సీట్ ఇస్తారని చెప్పేసి మొన్న హడావుడిగా మీడియాలో ప్రచారం జరిగింది. ఉండి సీట్ ఇవ్వాలంటే అక్కడ ఉండి ఉన్న అభ్యర్థిని తీసేయాలి. సరే, ఏం జరిగిందో తెలియదు. చంద్రబాబు నాయుడు గారితో ఇవాళ సమావేశం అయ్యారు. సమావేశం బయటకు వచ్చిన తర్వాత విలేకరులతో ఆయన ఏం చెప్పలేదు. మీడియాలో ఆయన ఏమున్నా కూడా మీడియాలో ఎక్కువ అటెన్షన్ కోరుకుంటాడు, తన కడుపులో ఉన్నంత కూడా వెంటనే చెప్పేస్తుంటాడు. అలాంటి వ్యక్తి మీడియాతో మాట్లాడకుండా ఇంకా డిసైడ్ అవ్వలేదు, సాయంత్రానికి వెళ్తుందో రేపు వెళ్తుందో అన్నాడు. సో అసలు ఇంకా ఏమైందో తెలియని కన్ఫ్యూజన్ ఇంకా నడుస్తూనే ఉంది ఆయన విషయంలో.